ఇదిగో.
ముక్కంటే ఇదారా? రే, ముక్కేస్తే సిగిన ముక్కలా ఉండాలి, పిస్సు ముక్కలా ఉండాలి, కనీసం దున్ను ముక్కలా ఉండాలి. ఈ తొక్కలో ముక్క చూడ్డానికే దరిద్రంగా ఉంది, ఇక ఆడడానికి ఏం పని చేస్తుంది?
ఇందాక నువ్వు వేసావు కదా ముక్క, స్మెల్. నాయనా చెప్పడం మర్చిపోయాను, రాయుడు గారి ఇంట్లో వంట ఉంది, వెళ్దామా?
తినడానికా?
కాదు, వంట చేయడానికి.
ఏయ్, మా అమ్మింటే ఇప్పుడే పంపించేస్తుంది. అయినా మొన్ననే కదా వారం క్రితం సుందరపల్లి ఇంట్లో
నడు ఇరిగిపోయేలా చేసాం, చేతులు అరిగిపోయేలా చేసాం.
అయినా నాకు తెలియగలుగుతాడు, గొప్ప గొప్ప పని చేస్తాడు. ఇట్రా చేయలే.
ఏం చేయరా?
అంతెందుకు, వేమన ఏం చేశాడు?
పద్యాలు రాశాడు, దోపిడీ చేశాడు.
వాల్మీకి ఏం చేశాడు? కృష్ణ పరమాత్మ అనుకో పని చేశాడు. ఎట్లాంటి పని చేశాడు? పాలు పెరుగు ఎత్తుకుపోయాడు. లేడీస్ స్నానాలు చేస్తుంటే కోకలు ఎత్తుకుపోయాడు. అదే వంటలు చేస్తుంటే శంభు తప్పేలా ఎత్తుకుపోయాడు. ఆ చివరి పని మనం చేస్తున్నాం కదా.
మీ బ్యాచ్ మొత్తానికి ఇదే నేర్పించు. మిమ్మల్ని అందరం తీసుకెళ్ళి
శ్రీశైలం ఏడుకొండలు, మా అమ్మ నన్ను వదిలేసి వెళ్ళిపోయిందిరా.
ఏంటి?
అమ్మా అమ్మా,
అమ్మమ్మ
కులం చేప వండమన్నావు, తినకుండానే పోయావు కదే అమ్మా. అమ్మా.
ఏడుకొండలో సత్యబాబు ఎక్కడికి వెళ్ళిపోయారా? ఊరంతా ఎతకలే చచ్చిపోతున్నానా?
మా పెద్ద ముసలిది పోయిందిరా, సావు కబురు చెప్పడానికి జోలపాలెం వెళ్తున్నాను.
ఇంకా సావు కవరు చచ్చిపోయారంట్రా? మెగాస్టార్ బొమ్మ రిలీజ్ అయింది, పదండి థియేటర్కి వెళ్దాం.
అబ్బా చిరంజీవి సినిమానా?
ఆయన పేరు చెప్పగానే ఈడేంటి ఇలా అయిపోతాడు?
అవును ఏడుకొండలు, మన అపోజిషన్ బోస్ బాబు గారి బ్యాచ్ ఫస్ట్ టికెట్ కోసిందంటే మన పరువు పడమట్లం కాలంలో కలిసిపోయిందటారా?
అవునరా, ఫస్ట్ టికెట్ మనమే కోయాలి. ఇంకా ఆలస్యం ఎందుకురా, బాక్స్ వచ్చేసింది, పూజ చేయాలి, బ్యానర్లు కట్టాలి, కట్అవుట్లు దండలేయాలి. పదండి.
జారు నక్కుతా జింగి నక్కుతా.
పదండి.
అమ్మా, ఒరే తమ్ముడు.
శ్రీశైలం, మా అమ్మ పోయిందని కాకితో కూడా కబురెట్లేదేంటా? అమ్మా,
కాకులు కుక్కలు ఎందుకే బాబు, కత్తిలేని నా కొడుకు ఏడుకొండలు పంపాను కదా.
ఎక్కడికి? తిరుపతి క్షౌరానికా?
కాదే బాబు, నీ ఊరికి.
ఎక్కడొచ్చాడు? ఎవరికి చెప్పాడు?
అమ్మ నా కొడుకు రాలేదా అంటే ఊరంతా పిలిచి వచ్చేసరికి ఆలస్యం ఉంటుంది.
ఇంకా ఆలస్యం చేస్తే శవం కంపు కొట్టేసేలాగుంది. ఎత్తేద్దామా?
ఏంటది?
ఇది కాదు అది.
గురుగారు మరో 10 నిమిషాలు చూస్తే మన ఏడుకొండలు వచ్చేస్తాడేమో.
శ్రీశైలం, తొందరగా ఈ పని అయిపోతే మన పని మొదలెట్టవచ్చు. ఒకవేళ రాలేదనుకో ఏడు కంపు మునిగిపోయింది. పాడెత్తే టైంకి ఏడవడానికి మన వాళ్ళు అందరూ ఉన్నారు కదా. ఆపండి.
అంటే వీళ్ళు వచ్చింది మందు కోసమా?
లేకపోతే మీ బామ్మ మా ఆవిడే పోతే వీళ్ళెందుకు గడుస్తారేటి?
అయితే మీకు పోయాల్సింది ఈ మందు కాదురా, ఎలకల మందు.
ముందు మందు పోసి అందులో ఏం కలిపినా ఓకే, పొజిషన్ అలాగుంది. తల్లి మాత్రం స్మెల్ రాదా?
అది నిజమే. ఆలస్యం అమృతం విషం అన్నారు. అమ్మా
నా మనవడు రాని
ఆడొచ్చేంత వరకు ఏం చేయాలంటే శవం కాస్త అస్థిపంజరం అయిపోద్ది.
అక్క ఫోన్ తీసేద్దామే.
ఉండండిరా. అమ్మా అమ్మా, పొద్దున్నే పచ్చి శనగలు ఉడకబెట్టమన్నావు కదే అమ్మా, తినకుండానే పోయావు కదే.
నువ్వేం బాధపడకు గుండమ్మా, మేము మందులకు వాడుకుంటావే.
మా అమ్మ పోతే నీకు మందు కావాల్సి వచ్చిందిరా. అమ్మా అమ్మా.
ఊరుకో పిన్ని, ఎంత బాధపడ్డా పోయిన వాళ్ళు తిరిగి రారు కదా.
నా బాధ అది కాదే, పోయిన మా అమ్మ తిరిగి రాదు సరే, ఊరెళ్ళిన నా మనవడు ఇంకా తిరిగి రాలేదే అని. ఏరా, వీళ్ళని పిలుచుకురాడానికి వెళ్ళాడు కదా, వీళ్ళొచ్చి చచ్చారు, ఆడొచ్చి చావలేదే.
అసలే సావిల్లు, ఇంకెంతమంది చస్తారే? సావు సావు అంటావు, వచ్చి చస్తాడులే.
దానికివ్వు. పక్కూర్లోనే ఉంటూ 22 సంవత్సరాల తర్వాత ఈ ఇంటికి రావడానికి దానికి ఇప్పటికీ తీరిక దొరికింది.
ఏంటి పిన్ని, అన్నీ తెలుసు కూడా నువ్విలా మాట్లాడతావు? ఇక్కడికి రావాలని, మిమ్మల్ని అందరినీ చూడాలని ఎన్నిసార్లు ఇంతో గొడవపడి చచ్చానో నా కూతుర్ని అడిగితే చెప్తుంది. ఇప్పుడైనా ముసలావిడ చచ్చింది కాబట్టి తప్పదని చచ్చినట్టు పంపాడు.
అవునులే, డబ్బుంటే చాలు, అమ్మా బాబునైనా అక్కర్లేదంటాడు నీ మొగుడు. దొంగ చచ్చినాడు.
ఏడు కొండలు.
ఎవరు మాట్లాడడానికి లేదు, ఆనే చెప్పనివ్వండి.
ఎప్పుడు అనగా వెళ్ళావు, ఎప్పుడు వస్తున్నావు?
మాట్లాడదానా చేద్దావా? చెప్పరా.
అయిపోయింది.
ఏంట్రా ఏడుపు?
ఏం లెక్కది?
మొత్తం రాకుండా గాయత్రి సరిపోతావా?
నాయనా నటకిరీటి, చేసిన యాక్టింగ్ చాలు, మా చెవుల్లో పెట్టిన దూదీసాలు. మన వాళ్ళ కబురు ఎందుకు చెప్పలేదురా?
చెప్పలేదని ఎవరు చెప్పారు?
ఎవరికి చెప్పావు?
చిరంజీవికి చెప్పాను.
చిరంజీవికా?
అదే ఈ వెంకట బాబుకి చెప్పాను.
ఎంకన్న మావు చెప్పావా? ఏమన్నాడురా?
అంటానికి నోరుంటేగా పక్షవాతం వచ్చేసి మంచాన్ని పడి ఉన్నాడు. నేనే తులసి నీళ్ళు పోసా, నువ్వు కూడా ఒకసారి వెళ్ళి చూసిరా, ఆఖరి చూపులు తగ్గుతాయి.
ఒరే
ఎవరు?
ఇటు
ఈయన్ని కుట్టి బావ ఉంటాం కానీ ఎక్కడ బావ కదా.
ఎంకన్న మావన్నా కుంటి మావన్నా ఈయనే మధ్యలో మాట మార్చావనుకో.
ఏంటి నీ అనుమానం? నేను అందరూ చెప్పొచ్చాను సార్.
అందరికీ చెప్పొచ్చావా? మా నాయనే, మా తండ్రి. ఏంట్రయ్యి?
బస్ టికెట్లు.
ఏ బస్సులో సినిమా టికెట్ ఇచ్చేది?
సినిమా టికెట్లు నా జేబులోకి ఎలా వచ్చింది?
ఏరా ఏడుకొండలు, మా అమ్మ పోయిందని అందరికీ కబురు చెప్పిరమ్మంటే ఇదా నువ్వు చేసింది? నిన్ను కాళ్ళు ఇరక్కొట్టాలరా.
బాబా బాబా నువ్వు ఎందుకులే బాబు, నాకేం సంబంధం లేదే.
కబురు చెప్పమంటే సినిమాకి వెళ్తావా? రేయ్ నిన్ను ఆగరా అక్కడ.
నేను పూల పాలెం వెళ్తుంటే మధ్యలో కొత్త సినిమా రిలీజ్ అయితే లాక్కెళ్ళిపోతావా?
రేయ్ ఆగరా,
బాబా అయ్యి బాబాయ్.
మహాలక్ష్మి, మహాలక్ష్మి, నా తల్లి, మీ బావని పడిపోకుండా పట్టుకున్నావు, లేదంటే తల పగిలి చచ్చేవాడు. నువ్వు రామ్మ తల్లి, నువ్వురా.
జారుడక్కుజా జింగి నక్కుతా. వారిని ఇంత అందమైన మరదల పిల్ల నాకుందా? దీన్ని వదలకూడదు.
సంతలో సైట్ కొట్టని చూశాను, సంబరాల్లో సైట్ కొట్టని చూశాను, సావింట్లో సైట్ కొట్టే సన్యాసాలు నిన్నే చూస్తున్నాను.
నాకు వయసు వచ్చింది కదా,
ఎవడా వచ్చిందని ఎలా వచ్చింది, వెళ్ళిపోతుంది కూడాను.
అందుకే
సర్లే, వరస అవుతుంది కదా, చూద్దాంలే. చింపేకరా.
నేను వేసుకుంటాను.
చంద్రుని మించు అండమొలికించు చండాలపు ఎదవవే.
శ్రీశైలం, శ్రీశైలం, ఏ వీడని బస్ స్టాండ్కి తీసుకెళ్ళి బస్ ఎక్కించరా.
భలే ఓడి చెప్పాలే.
ఏ
వాళ్ళిద్దరిని బస్ ఎక్కించమంటే డైరెక్ట్ గా కలుపాతర దింపుతాడు. అయ్యి బాబాయ్,
నువ్వు దింపాలనుకుంటే దింపేసిరా, అంతేగా నీ కోసం నా పరువు తీసే ప్రోగ్రాం పెట్టుకోకు. నేను నోరిప్పానంటే ఇవి భారతీయే.
నేను నోరిపానుకో రేడియో మిర్చి. ఇది చాలా హాట్ నాయనా. అత్త పద, నేను పెడతాను. మహాలక్ష్మి.
వస్తా పిన్ని.
అలాగేనమ్మా,
రామా.
వెళ్ళొస్తానమ్మమ్మా. మంచి తల్లి.
హే చక్కురు ముక్కురు చక్కురు ముక్కురు వత్తిలి పాప, సంసారాల్లో చిక్కులు పెట్టే టక్కరి పాప. తప్పేళ్ల మొదలు తాళిబొట్ల వరకు, వంకర గిన్నెల నుండి వడ్డానం వరకు తాగట్టు పెట్టుకుంటుంది, మగాళ్ళను ఆగట్టుకుంటూ ఉంటుంది. చక్కురు ముక్కురు చక్కురు ముక్కురు వత్తిలి పాప, సంసారాల్లో చిక్కులు పెట్టే టక్కరి పాప. చక్కురు ముక్కురు చక్కురు ముక్కురు వత్తిలి పాప, సంసారాల్లో చిక్కులు పెట్టే టక్కరి పాప.
తల్లి మహాలక్ష్మి.
పాపా
ఏటి పొద్దున్న తగలడ్డావు?
ఇగో ఈ సేమ్ పెట్టుకుని 30 కొట్టి ఉంటే 3 ముక్కలాటకి వెళ్ళిపోతాను.
ఏటివి గంగలో నీళ్ళ?
కాదు, మా ఇంటి గాబులవి పొలం కట్టుకని చెప్పేసి అట్టుకొచ్చేసా.
అట్టుకొచ్చేసావా? నీ జిమ్మడి పోను.
ఉప్మాలు ఉప్పు ఎక్కువైపోయింది, ఏం చేయమంటారు?
ఓ పని చెయ్యి, గుండికి నెత్తెట్టుకుని మీ ఇంటికి ఎట్టుకెళ్ళిపో. యాదవ్వా, మాడిపోకముందే ఆపేసుకోరా.
అలాగే.
ఎక్కడికి?
బ్రాందీ షాప్ ఆపేసుకోమన్నారు కదా.
ఆపేసుకోమన్నది కడుపులో మందు కదరా ఎదవా. నీళ్ళు
ఏటో కూర్చుని సినిమా చూసేవాడికి ఇంటర్వల్ అయినా ఉంటది, నిలబడి పని చేసేవాడికి ఇంటర్వల్ కూడా లేదు. నిలబడి నిలబడి కాళ్ళు పీకేస్తున్నాయి. ఏదో పని ఏదో పని అని.
రే, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడ్డందుకు సంతోషించు.
అది కాదండి.
రెండు
గురుగారు ఎసరు ఎలా పెట్టమంటారు?
4 ఫుల్ బకెట్ల బియ్యం పోయి, 10 హాఫ్ బకెట్ల నీళ్లు పోయి.
సరే,
రే, ఆ బ్యాలెన్స్ క్వార్టర్ తీసుకొచ్చి నా నోట్లో పోయి.
అలాగే.
నోట్లో పోస్తాడు యాదవ. ఎలా? రే, ఆ పులుసులో 4 పెగులు నూనె తిరగమోతట్రా, కొమ్మము లాక్కోవాలి.
అబ్బా మీరు పెగ్గనకండి బాబు, ఇక్కడ నా లెక్క ఆడడం లేదు.
చూసావా ఎలా స్టడీ అయిపోయిందో? కొడుకు ఏం చేస్తున్నావురా?
నీ బుగ్గలు బూరెలు
నేను చేయమన్నది గారెలు.
చేశా.
నా ఫేస్లో అంత నల్లగా ఏట్రా?
అదే అర్థం కావట్లేదు, బొగ్గైపోయింది నాయనా.
అంటే నువ్వు మినప్పిండినే మహాలక్ష్మి అనుకుని, అట్ల కాడనే అమ్మాయి కాళ్ళు అనుకుని, కళాయినే కాశ్మీర్ అనుకుని కళాయి తిరిగేసావు కదా, అందుకే అట్ట మారి సచ్చాయి.
తప్పైపోయింది నాయనా.
తప్పు నీది కాదురా, ప్రేమది. దోమ కుడితే ఏ చికెన్ గునియైనా వస్తుంది, మందేస్తే పోతుంది. కానీ ప్రేమ కుడితే పెళ్ళొక్కటే మందు.
నాయనా నాయనా నాయనా, మరి ఆలస్యం ఎందుకు నాయనా? మహాలక్ష్మి పెళ్లి చేసేయచ్చు కదా.
రే, పెళ్లి కూడా వంటలాంటిదేరా. గుమ్మడి పండు లాంటి పెళ్లి కూతురు ఉండాలి, కత్తిపేట లాంటి పెళ్లి కొడుకు ఉండాలి, ఉప్పు కారంలాగా పసుపు కుంకాలు ఉండాలి, పొయ్యి లాంటి అగ్నిహోత్రం ఉండాలి, తాలింపు లాంటి తాళి ఉండాలి, శివరాఖరికి మందు లాంటి మంగళవాద్యాలు ఉండాలి.
మహాలక్ష్మి ఉంది, నేనున్నాను.